Welcome to agriculture Srisailam Yadav. మొత్తం యాసంగి నాట్లు అయిపోయినాయి. మొత్తం నాకు తెలిసి అయితే 100లో 90% అయిపోయినాయి. ఎవరో ఒకరు పెట్టకున్నాలి. ఇగో ఇక్కడి నుంచి అక్కడ దాకా పెట్టినాం మేము పొలం. మా మామయ్యలది ఇది. మొత్తం నాటు పడ్డది ఇక్కడి నుంచి ఆడ దాకా. యాసంగి నాట్లు ఎక్కువ, వానాకాలం కన్నా యాసంగి ఎక్కువ వడ్లు అవుతాయి కాబట్టి ఎవరైనా యాసంగి ఎక్కువ ప్రిపరేషన్ చేస్తారు. ఒక ఎకరానికి వచ్చేసి 5 పుట్ల వరకు మనకి దిగుబడి వస్తుంది కాబట్టి యాసంగి మాత్రం నాటు పెట్టకుండా మిస్ చేసుకోవద్దు నీళ్ళున్నోళ్ళు. ఎందుకంటే వానాకాలం కన్నా ఎక్కువ మనకి పంట ఎక్కువ పండుతుంది కాబట్టి మనం అర్థం చేసుకోవాలి. చూడండి, పొలం నాటు పడ్డది మొత్తం ఇక్కడి నుంచి ఆ కింది దాకా. ఇగో మొత్తం. మన యూట్యూబ్ ఛానల్ ఏంటంటే, ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్లో కూడా మనం చాలా వరకు అయితే మంచిగా చేసినాం, ఎవరికి ఏమి చెడు చేయలే కాబట్టి రైతులకు కూడా నాకు తెలిసిన కాడికి నేను నా విలువైన సమాచారాన్ని మీకు అందిస్తున్నా. ఓకే, బాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.